హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీర విశిష్టని అలా చూస్తూ తన్ని తానే మర్చిపోయాడు. విశిష్టకి టెన్షన్గా ఉండటంతో చేతులు చల్లబడ్డాయి. వీర దగ్గరకు వచ్చి చేయి పట్టుకోగానే కరెంట్ వచ్చింది. క్యాండిల్ తీసి పక్కన పెట్టి విశిష్టను అమాంతం పైకి లేపి తన రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద దించాడు. విశిష్ట చూపులు కిందికి చూస్తుంటే వీర ఏంటి జాను అంత కంగారు పడుతున్నావు అంటూ తన ఒళ్ళో పడుకున్నాడు. విశిష్టకి అప్పటిదాకా ఉన్న ధైర్యం పోయి విపరీతమైన సిగ్గు ముంచుకొచ్చి మాట్లాడాలి అంటే ఏదో బెరుకుగా అనిపించింది. వీర విశిష్ట చేయి పట్టుకుని లొడలొడ వాగుతావ్ కదా, ఏంటి ఉన్నట్టుండి అంత కామైపోయావ్ అని అడిగాడు. విశిష్ట ఏం మాట్లాడలేదు. వీర సరే ఇవాళ బిజీ వద్దులే కానీ ఏదో ఒకటి మాట్లాడు, నీ గురించి చెప్పు వింటా అన్నాడు. అంతే విశిష్ట హమ్మయ్య నిజంగానా, thank you my baby, love you అంటూ వీర బుగ్గలు లాగి నార్మల్ అయ్యింది. వీర జాను సిద్ధు ఎవడు అని అడిగాడు. విశిష్ట సిద్ధు అంటే మా బావ. వీర వాడికి నువ్వంటే ఇష్టమా? విశిష్ట ఇష్టం అని కాదు, మా ఇద్దరికి పెళ్లి చేయాలని చిన్నప్పుడే మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ అనుకున్నారు. అలా నేను అంటే అభిమానం. ఏం ఇప్పుడు సిద్ధుబావ ఎందుకు గుర్తొచ్చాడు అని అడిగింది ఆశ్చర్యంగా. వీర ఏం లేదు, మీ నాన్న యాక్సిడెంట్ ప్లాన్ మీ బావదే, నిన్ను యూకే రప్పించడానికి ఇదంతా చేశాడు. కానీ నాకు మాత్రం లైఫ్లో కనపడొద్దని చెప్పు, అయిపోతాడు నా చేతిలో అన్నాడు కోపంగా. విశిష్ట వీర జుట్టు నిమురుతూ మా చెల్లిని ఆ రోజు తనకిచ్చి పెళ్లి చేశా. వీర ఎవరు? తాళి కట్టనని నా మీదకు వచ్చింది ఓ పొట్టి దెయ్యం తనా అంటూ మొహం మార్చాడు. విశిష్ట ఏయ్ తను వైషు నా ప్రాణం, అలా అనొద్దు అంటూ చెంప మీద ఒక్కటి వేసింది చిన్నగా. వీర మరి నేను అని అడిగాడు మాపే మొహంతో. విశిష్ట అజ్జో జలస్ వచ్చేసింది బేబీ, లవ్ you నీకు అంటూ ముటికలు విరిచింది. వీర చెప్పు నేనా తనా అని అడిగాడు సీరియస్గా. విశిష్ట ముందు నువ్వే తర్వాత తను, ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. వీర అలా చెప్పు, అసలు వాళ్ళ జోడి వాళ్ళ బోడి పెత్తనం ఏంటి, ముఖ్యంగా ఆమె మీ అత్త నాకు అసలు నచ్చలే, మీద మీదకు వచ్చి షర్ట్ లాగుతోంది, ఇది గుర్తుపెట్టుకోండి, నాకు ఒళ్ళు మండిపోతోస.
విశిష్ట ఆ మరి అలా నీ ఇష్టానికి నువ్వు తాళి కడితే ఊరుకుంటారా? నీకు మొన్న మొన్న కూడా చెప్పా, మా అత్తకి మామయ్యకి ఇంకా మా బామ్మకి వైషూకి నేనంటే ప్రాణం. అయినా నువ్వు వాళ్ళందరినీ ఇలా తిడితే రేపు వాళ్ళంతా మన ఇంటికి ఎలా వస్తారు అని అడిగింది కోపంగా. వీర వాళ్ళెందుకు వస్తారు మన ఇంటికి? విశిష్ట వీరాని తోసి నా కోసం వస్తారు అని చెప్పేసరికి వీర హో రానివ్వు, మహా అయితే 3 నెలలు వస్తారు. ఆ తర్వాత స్విట్జర్లాండ్ రాలేరుగా అన్నాడు. విశిష్ట అదిగో మళ్ళీ మధ్యలో స్విట్జర్లాండ్ గొడవేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. వీర మరి మనం సెటిల్ అవ్వబోయేది అక్కడే కదా అంటూ విశిష్ట నడుము చుట్టూ చెయ్యి వేశాడు. విశిష్ట చేతి మీద ఒక్కటిచ్చి అక్కడ ఎందుకు అవుతాము? అసలు నీకు అక్కడ ఏం పని అని అడిగింది ఇంకా ఆశ్చర్యంగా. వీర సీక్రెట్, ఎవరికీ చెప్పకూడదు అన్నాడు. ఎవరికీ చెప్పకపోయినా నాకు చెప్పొచ్చులే, కొంపదీసి నువ్వు ఏ సిబిఐ ఆఫీసరో కాదు కదా అంటూ ఆనందంగా కమ్ ఆశ్చర్యంగా అడిగింది మన డిడీ పాప. వీర పెద్దగా ఏంటి పెద్దగా నవ్వి జాను ఇలా నవ్వటం ఇదే ఫస్ట్ టైం అంటూ మళ్ళీ నవ్వి నెమ్మదిగా విశిష్ట దగ్గరికి చేరి నడుముని కొరికాడు. విశిష్ట ఓచ్ నీ అంకమ్మ, నన్ను టెన్షన్లో పెట్టి నీకు రొమాన్స్ కావాల్సి వచ్చిందా అంటూ దిండు తీసుకుని దబదబా దబాదింది. వీర ఇంకా నవ్వుతూ అసలు అలా ఎందుకు అనుకున్నావు? విశిష్ట అంటే అది నేను ఇవాళ లిస్ట్ ఒకటి చూశాను. వీర అయితే? విశిష్ట అందులో నీ పేరు ఉంది. వీర ఆ ఉంటే? విశిష్ట అబ్బా ఇంక నా వల్ల కాదు. వీర లేచి విశిష్టని తన మీదకు లాక్కుని నా వల్ల కాదు ఇంత అందంగా రెడీ అయ్యి నా ముందు కూర్చుంటే అంటూ లిప్స్ అందుకున్నాడు. ఓకే ఒక్క క్షణం చాలుగా ప్రతి కల నిజం చేయగా. 5 నిమిషాల తర్వాత తన మెడ వంపులో ముద్దుపెట్టి I love you Janu అంటూ హగ్ చేసుకున్నాడు. యుగాలు కలకలమా ఇలాగే నువ్వు ఆగుమా. విశిష్ట కూడా సేమ్ టు you అంటూ జుట్టు నిమిరింది. వీర ఇప్పుడు ఓకేనా అని అడిగాడు. విశిష్ట అంటూ సిగ్గుపడుతుంటే లేచి లైట్ ఆఫ్ చేశాడు. దయవుంచి ఓ దూరమా ఇవాళ ఇటు రాకుమా, ఇదే శిలాక్షరం అయ్యేట్లు దీవించుమా లవ్ you. అలా విసురాలు ఏకమయ్యారు. గంట తర్వాత విశిష్ట వీర గుండె మీద పడుకుని బేబీ లవ్ you, నిన్ను ఒకటి అడగనా? వీర ఒకటి కాకపోతే 100 అడుగు అంటూ మీదికి లాక్కున్నాడు. విశిష్ట కోపం తెచ్చుకోకూడదు, నేను చెప్పేది ప్రశాంతంగా వినాలి సరేనా అన్నది నవ్వుతూ. వీర వినాలి అంటే నువ్వు ఎనర్జీ ఇవ్వాలి అంటూ చేతులు లాక్ చేశాడు. విశిష్ట మళ్ళీనా? వీర ఆ అంటూ తనని ఆక్రమించుకున్నాడు. అంతే నైట్ అంతా డిజైనర్ పాపకి నిద్ర లేదు.
ఎప్పటికో నిద్రపోయారు. తెల్లవారాక విశిష్టకి మెలకువ వచ్చింది. ఫోన్ కోసం వెతికింది టైం చూడాలని. ఎక్కడా కనబడలేదు. పక్కనే మాపే మొహంతో మాంచి నిద్రలో ఉన్నాడు డాన్ బాబు. విశిష్ట తన నుదుటిన కిస్ చేసి రాత్రంతా నన్ను పడుకోనివ్వకుండా నువ్వు మాత్రం బాగానే పడుకున్నావ్ అంటూ లేచి వెళ్ళింది. స్నానం చేసి చీర కట్టుకుని కాఫీ తీసుకొచ్చి వీరా చెవిలో డాన్ లే అంటూ పెద్దగా అరిచింది. అంతే వీరా లేచి ముందు కోపంగా చూసి విశిష్టని అలా చూసి నవ్వి కాఫీ తీసుకున్నాడు. విశిష్ట అవును నిన్న నా ఫోన్ ఇచ్చాను మా ఇంటికి వెళ్తూ ఏది అని అడిగింది. వీరా కారులో ఉందేమో అన్నాడు. అంటే నువ్వు తీసుకురాలేదా అని అడిగింది ఆశ్చర్యంగా. వీరా ఊహుం అంటూ విశిష్ట వైపే చిలిపిగా చూస్తుంటే విశిష్ట పద లేచి రెడీ అయితే గుడికి వెళ్దాం అన్నది. వీరా ఎందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట అబ్బా నేను వెళ్ళాలి తీసుకెళ్ళు అంటూ ముద్దుగా అడిగేసరికి వీరా పైకి లేచి ఒళ్ళు విరుచుకుంటూ ఇలా అడిగితే మళ్ళీ అంటూ విశిష్టని దగ్గరకు లాక్కున్నాడు. విశిష్ట నీకో దండం బాబు వామ్మో అసలు అంటూ ఏదో చెప్పబోయి ఇప్పుడు వద్దులే గాని తర్వాత అంటూ టవల్ ఇచ్చి బాత్రూంలోకి తోసింది. తర్వాత బయటకు వెళ్ళి కారులో తన ఫోన్ తీసుకుని చూసేసరికి చాలా మిస్డ్ కాల్స్. అది కూడా వైషు నుంచి. వెంటనే కాల్ చేసింది. లిఫ్ట్ చేయలేదు. మెసేజ్లు అయితే ఏమీ లేవు. గౌతమికి కాల్ చేసింది. స్విచ్ ఆఫ్ వచ్చింది. చూస్తే తన ఫోన్ కూడా ఛార్జింగ్ అయిపోయింది. లోపలికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టి చకచకా రెడీ అయ్యి వీరా కోసం వెయిట్ చేస్తూ కూర్చుంది. కొంతసేపు తర్వాత డాన్ బాబు వచ్చాడు. Black jeans, white formal shirt with sunglasses, trim చేసి వదిలేసిన షేవ్. విశిష్ట అలాగే చూస్తుండిపోయింది. వీరా వచ్చి తన పక్కనే కూర్చొని షూ వేసుకుంటుంటే విశిష్ట ఏంటి సంగతి డాన్ ఇంత హ్యాండ్సమ్గా రెడీ అయ్యావ్ అని అడిగింది ఆశ్చర్యంగా. వీరా ఎందుకంటే ఈ వీరా వరల్డ్లో ఉన్న టాప్ 300 మాఫియా డాన్స్లో ఒకడు కాబట్టి అంటూ కళ్ళెగరేశాడు. విశిష్ట జోక్ బాగుంది అంటూ నవ్వింది. వీరా జోకేంటి అని అడిగాడు సీరియస్గా. అదే నువ్వు ఎప్పుడూ ఇండియా దాటి వెళ్ళింది లేదు. వరల్డ్ వైజ్ ఏంటి అని అన్నది. వీరా ఓ అదా, పైకి వెళ్ళి నా ర్యాక్లో ల్యాప్ టాప్ ఉంటుంది తీసుకురా అన్నాడు. విశిష్ట సరేనని పైకి వెళ్ళి తీసుకొచ్చింది. ఓపెన్ చేసి ఓపెన్ చెయ్యి అన్నాడు. విశిష్ట ఎవరిది ఇది అని అడిగింది కంగారుగా. నాదే ఓపెన్ చెయ్యి అన్నాడు సీరియస్గా. ఏంటి నీకు ల్యాపీ ఉందా అంటూ ఆన్ చేసింది. ఏ ఉండకూడదా, రూల్ ఏమైనా ఉందా అని అడిగాడు. నువ్వు ఫోనే సరిగా వాడవు మళ్ళీ ల్యాపీ. వీరా ఆ ఫైల్ ఓపెన్ చెయ్యి అంటూ ఏదో చూపించాడు. అంతే సడన్గా విశిష్ట కుడికన్ను అదరటం మొదలైంది. ఏంటిది కొంపతీసి నేను ఊహించని షాక్ ఏమైనా ఇస్తాడా అని భయపడుతూ ఓపెన్ చేసింది. అది పాస్వర్డ్ అడిగింది. వీరా జాన్ అని టైప్ చేసి అనగానే టైప్ చేసింది. అంతే చూడగానే అదిరిపడింది. కారణం ఆ ఫైల్లోని మొట్టమొదటి line international mafia dons list 2021. What అంటూ తనని తాను గిచ్చుకుని మరీ చూసింది. నిజమే. నిన్ను తను పేపర్లో చూసిన సేమ్ లిస్ట్. వీర కొన్ని పేజీలు ముందుకు ఫార్వర్డ్ చేసి అక్కడ వున్న మ్యాటర్ చూపించాడు. అది ఇంగ్లీషులో వుంది. మనం తెలుగులోకి పోదాం. పైన చెప్పబడిన లిస్ట్లో వున్న వాళ్ళంతా 30 సంవత్సరాల లోపు వయసు వున్నవాళ్ళు. వాళ్ళ ట్రాక్ రికార్డు ఆధారంగా ఎంక్వైరీ చేసుకుని ర్యాంకులు ఇవ్వబడ్డాయి. వీళ్ళంతా నెక్స్ట్ మీటింగ్కి దుబాయ్ రావాల్సి వుంటుంది. అది చదివి విశిష్టకి నీరసం వచ్చేసింది. అంటే డాన్ బాబు లోకల్ కాదా? ఇంటర్నేషనలా? ముందు రోజు తన తండ్రి చెప్పింది గుర్తుకు వచ్చింది. వాళ్ళు మారరు. ఇంకా ఇంకా కోట్లు సంపాదించడానికి ఎంత దూరమైనా వెళ్తారు. నిజమే. ఇప్పుడు ఎలా అనుకుంటూ వీర వైపు చూసింది బేలగా. వీర ఏంటి జానూ? రాత్రి అడిగావ్ సిబిఐ అంటూ ఏదో. అసలు నీకు అప్పుడే చెప్దామనుకున్నా. ఫారెస్ట్ నుంచి తిరిగి వచ్చిన రోజే. కానీ నువ్వు ఇక్కడికి వచ్చేశావ్ అన్నాడు భుజంపై చెయ్యి వేసి. విశిష్ట అంటే నువ్వు నిజంగానే మాఫియా డాన్ వా? అని అడిగింది కంగారుగా. వీర ఇంత చూసి అలా అడుగుతావేంటి? సరే నా గురించి మొత్తం చెప్తాను విను అనగానే విశిష్ట అలర్ట్ అయింది. నీకు నా పుట్టుక గురించి తెలుసు. నా చదువు గురించి తెలుసు. నాకు 15 ఏళ్ల వయసు నుంచే దొంగతనాలు అలవాటయ్యాయి. చెప్పాగా నాకు మనుషులంటే పడదని. నాకు నేనే ముఖ్యం. అవతల చచ్చిపోతున్నా పట్టించుకోను. అంతలా ద్వేషం పెంచారు మా ఇంట్లో వాళ్ళు. పెద్దయ్యేకొద్దీ స్మగ్లింగ్ అది కూడా కేవలం డైమండ్స్ మాత్రమే. ఒకరోజు ఏదో డీలింగ్ కోసం వెళ్తే త్రినాథ్ పరిచయమయ్యాడు. తన దగ్గర చేయమని అడిగాడు. నేను ఒప్పుకోలేదు. అంటే జాన్ నాకు ఎవడి దగ్గరా పనిచేయడం నచ్చదు. ఎవరి పెత్తనం నేను సహించను. నాకు నేనే కింగ్. ఏది రెండోసారి వినను. అందుకే త్రినాథ్తో పార్ట్నర్గా చేరా. వాడు మాల్ చెప్తాడు.